ఈరోజు కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, బీఆర్ఎస్ అయినా, ఇక్కడ బీజేపీ అయినా, కిషన్ రెడ్డి అయినా, బండి సంజయ్ రెడ్డి అయినా, మహేశ్వర్ రెడ్డి అయినా, వీళ్ళందరూ కడుపు మంటతో రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజాపాలన చూసి తట్టుకోలేక పదివేల కోట్లతో ఈరోజు సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఢిల్లీలో మా బీసీ సోదరులు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం నుంచి ఢిల్లీ వెళ్ళి మోడీ మెడలు వంచడానికి ఈ CONGRESS ప్రభుత్వం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీ గణన చేపట్టి బీసీ రిజర్వేషన్ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానిని అమలు చేయాలని రాజ్యాంగం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పి బీసీ సోదరులు ఢిల్లీ వెళ్ళి మోడీ మీద కొట్లాడడానికి మేమంతా వెళ్తుంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ డైవర్షన్ పాలిటిక్స్. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఇద్దరు ఈ ఉద్యమం లేపటి విద్యార్థులు రెచ్చగొడుతున్నారు. విద్యార్థులు కూడా గమనించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన పదిహేను నెలల కాలంలో అనేక అంతర్జాతీయ సంస్థలు, ఇంటర్నేషనల్ లెవెల్లో క్యాంపస్లు, మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో క్యాంపస్ పెట్టి రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రాన్ని తెచ్చే విధంగా శ్రీధర్బాబు గారు, ముఖ్యమంత్రి గారు, అందరు మంత్రులందరూ ప్రయత్నాలు చేసి వాటిని కార్యరూపం దాల్చి మనందరి భవిష్యత్తు, విద్యార్థులందరి భవిష్యత్తు, రేపు మీ అందరికీ ఉద్యోగాలు కావాలని ఇన్ని కష్టపడి ప్రభుత్వం ఒక పక్క ఏర్పాటు చేస్తుంటే రేవంత్ రెడ్డి గారు దిష్టి బొమ్మ దగ్ధం చేస్తున్నారు. అసలు ఏమైనా ఆలోచిస్తున్నామా? ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే మీకు లాభం ఏంది? మీ వెనక ఎవరున్నారు? మీరు బీఆర్ఎస్ కేటీఆర్ మాటల్లో, బండి సంజయ్ కిషన్ రెడ్డి మాటల ఉచ్చులో పడవద్దు మిత్రులారా. అది ముమ్మాటికి ప్రభుత్వ భూమి. నిన్ననే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఆధారాలతో చెప్పాడు, ఆ నాలుగు వందల ఎకరాలు ముమ్మాటికి ప్రభుత్వ భూమిని. ఇరవై సంవత్సరాల క్రితం అప్పుడున్న వీసీ ఇచ్చిన నిరభ్యంతర పత్రం ఎన్ఓసి కూడా చూపించాడు, అగ్రిమెంట్ కూడా. ఎందుకు చేస్తున్నామంటే, ఎందుకు గుర్తు చేస్తున్నామంటే ఇవన్నీ కూడా విద్యార్థులు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు, కేసుల్లో ఇరకొద్దు, తాత్కాలిక రాజకీయాల కోసం, దుర్మార్గమైన రాజకీయాల కోసం ఏమీ తోచక ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ ఉచ్చులో మీరు పడొద్దు మిత్రులారా, అలా ఉచ్చులో మీరు ఇరకొద్దు.